మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
Taiwan విషయంలో చైనా దూకుడు తగ్గడం లేదు. ఇప్పటికే ఆ ద్వీపం చుట్టూ భారీగా మోహరింపులు చేపడుతున్న డ్రాగన్ తాజాగా బెలూన్లతో నిఘా పెడుతోంది. ఈ నేపథ్యంలో తైవాన్ కొత్త ప్రభుత్వం సైతం చైనాకు కౌంటర్ ఇచ్చేందుకు సన్నాహాలు చేస్తోంది. ఆయుధ సంపత్తిని సమకూర్చుకోవడమే కాక మిలిటరీ డ్రిల్స్ ను సైతం నిర్వహిస్తోంది.
మరో ఎనిమిది చైనా బెలూన్లు తైవాన్ జలసంధిని దాటుతున్నట్లు గుర్తించినట్లు తైవాన్ తెలిపింది. ఈ ఎనిమిది బెలూన్లలో ఐదు నేరుగా ద్వీపం మీదుగా వెళ్లాయని తైవాన్ రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. బెలూన్లు పన్నెండు వేల నుండి ముప్పై ఐదు వేల అడుగుల ఎత్తులో కనిపించాయని వార్తా సంస్థ ఏఎఫ్పీ నివేదించింది. మంత్రిత్వ శాఖ విడుదల చేసిన మ్యాప్లో ఐదు బెలూన్లు నేరుగా ద్వీపం మీదుగా ఎగిరినట్లు, ఒకటి దాని ఉత్తర కొనను మోపినట్లు చూపించింది. చైనాలో అత్యంత ముఖ్యమైన పండుగ అయిన లూనార్ న్యూ ఇయర్ సెలవు దినాన్ని ప్రస్తుతం బీజింగ్, తైపీ జరుపుకుంటున్న నేపథ్యంలో చైనా ఈ పరిణామంపై ఇంకా వ్యాఖ్యానించలేదు. అంతకుముందు శుక్రవారం ఎనిమిది బెలూన్ల బ్యాచ్ కనుగొన్నట్లు తైవాన్ తెలిపింది. డిసెంబర్లో రక్షణ మంత్రిత్వ శాఖ క్రమం తప్పకుండా బెలూన్ వీక్షణలపై డేటాను విడుదల చేయడం ప్రారంభించినప్పటి నుండి ఇదే అత్యధిక సంఖ్యగా తేలింది. జనవరిలో జీ జిన్పింగ్ ప్రభుత్వం బెలూన్ల గురించి తైవాన్ పదే పదే చేసిన ఫిర్యాదులను తోసిపుచ్చింది. అవి వాతావరణ ప్రయోజనాల కోసమే ప్రయోగించామని, వీటిని రాజకీయ కారణాల కోసం ప్రచారం చేయకూడదని పేర్కొంది. చైనా తైవాన్ను తమ భూభాగంగా పేర్కొంది. ద్వీపాన్ని తన నియంత్రణలోకి తీసుకురావడానికి బలప్రయోగాన్ని వదులుకోలేదు. గత ఏడాది ఫిబ్రవరిలో ద్వీపం గగనతలంలో తేలియాడుతున్న బెలూన్ను గుర్తించిన తైవాన్ సైన్యం విమానయాన అధికారులను అప్రమత్తం చేసింది. అయితే బెలూన్ ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పలేదు. ఇటీవలి సంవత్సరాల్లో బీజింగ్ తైవాన్పై సైనిక ఒత్తిడిని పెంచింది. దాదాపు ప్రతిరోజు ద్వీపం చుట్టూ యుద్ధ విమానాలు, నౌకాదళ నౌకలను మోహరించింది. తాజాగా బెలూన్లు కూడా ద్వీపం మీదుగా ఎగురుతూ ఉంటున్నాయి. జనవరి పదమూడున జరిగిన తైవాన్ అధ్యక్ష ఎన్నికల్లో అధికార డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీకి చెందిన లైచింగ్ తే విజయం సాధించిన తర్వాత తాజా బెలూన్ వీక్షణలు వెలుగులోకి వచ్చాయి. ఎన్నికలకు ముందు లై తైవాన్ యుద్ధం క్షీణత తెస్తుందని చైనా హెచ్చరించిన విషయం తెలిసిందే. అయితే బీజింగ్ ఎన్నికల తక్షణ పరిసరాల్లో అధిక సంఖ్యలో యుద్ధ విమానాలు, నౌకాదళ నౌకలను పంపలేదు. ఎన్నికల తర్వాత అతిపెద్ద చొరబాట్లను ద్వీపం చుట్టూ గుర్తించిన తైవాన్ ముప్పై మూడు చైనా యుద్ధ విమానాలు ఉన్నాయని తెలిపింది. ఇంతలో చైనా పర్యాటకులు ద్వీపానికి బీజింగ్ అనుమతించలేదు. కోవిడ్ సమయంలో నిలిపివేసిన ప్రయాణాలను పునః ప్రారంభించాలని తైవాన్ ప్లాన్ చేసింది. పరిస్థితిలో మార్పును పరిగణలోకి తీసుకుంటే చైనా తైవాన్ను సందర్శించడానికి చైనా అనుమతించకపోవడం, గత వారం తైవాన్ జలసంధి గుండా చైనా విమాన మార్గాన్ని మార్చడం వంటి వాటితో కోవిడ్ సమయంలో నిలిపివేసిన ప్రయాణాలను పునః ప్రారంభించాలని తైవాన్ ప్లాన్ చేసింది. పరిస్థితిలో మార్పు పరిగణలోకి తీసుకుంటే చైనా తైవాన్ను సందర్శించడానికి చైనా అనుమతించకపోవడం, గత వారం తైవాన్ జలసంధి గుండా చైనా విమాన మార్గాన్ని మార్చడం వంటి వాటితో సహా తైవాన్ ట్రావెల్ ఏజెన్సీలు ఇకపై పర్యటనలకు ఏర్పాటు చేయలేవని తైవాన్ టూరిజం అడ్మినిస్ట్రేషన్ ఒక ప్రకటనలో తెలిపింది. దీనిపై స్పందించిన చైనా తైవాన్ వ్యవహారాల కార్యాలయం ఇది డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీ అధికారులు పర్యాటకాన్ని రాజకీయంగా తారుమారు చేయడంతో తైవాన్ ప్రజలు, పర్యాటక పరిశ్రమను మరోసారి అసంతృప్తికి గురిచేస్తుందని వ్యాఖ్యానించింది. ఇదిలా ఉంటే చైనా బలగాలు రానున్న రోజుల్లో తైవాన్ మీద దాడి చేయవచ్చని అమెరికన్ అధికారులు ఇప్పటికే హెచ్చరించారు. తైవాన్ నాయకత్వం తమది స్వతంత్ర సార్వభౌమ దేశమని చెబుతోంది. తైవాన్ తమ దేశంలో అంతర్భాగమని, ఏదో ఒకరోజు చైనాలో కలిపేస్తామని బీజింగ్ నాయకత్వం అంటోంది. అయితే చైనాకు తైవాన్ మీద ఇప్పటికిప్పుడు దాడి చేసే ఆలోచన లేదని, శాంతియుతంగానే ఈ ద్వీపాన్ని తమ దేశంలో కలుపుకోవాలని భావిస్తున్నట్లు విశ్లేషకులు చెబుతున్నారు. అదే సమయంలో తైవాన్ తనని తాను స్వతంత్ర దేశంగా ప్రకటించుకోవడాన్ని, అందుకు విదేశాల మద్దతు తీసుకోవడాన్ని చైనా వ్యతిరేకిస్తోంది. తైవాన్ జలసంధి ప్రాంతంలో తరచుగా సైనిక విన్యాసాలు నిర్వహించడం చైనా ఆ దేశ నాయకత్వం మీద ఒత్తిడి తెస్తోంది. ఈ నేపథ్యంలో చైనా దాడికి వ్యతిరేకంగా రక్షించుకోవడానికి తైవాన్ సైన్యం సముద్రంలో, భూమిపై, గాలిలో రెండు రోజుల వ్యాయామం నిర్వహించింది. చైనా ఇటీవలి చర్యలు వివాదానికి దారితీసే ప్రమాదం ఉంది. ఇది మొత్తం ప్రాంతంపై వినాశకరమైన ప్రభావాలను కలిగిస్తుంది. ఏదైనా ఏకపక్ష అహేతుక చర్య చాలా సులభంగా తైవాన్ జలసంధి ప్రాంతంలో ఉద్రిక్తతలను, విధ్వంసక స్థిరత్వాన్ని పెంచుతుందని తైవాన్ ప్రధాన రక్షణ మంత్రిత్వ శాఖ ప్రతినిధి మేజర్ జనరల్ సన్లీ ఫాంగ్సన్ చెప్పారు. తైవాన్ అధ్యక్షుడిగా లైచింగ్ టేను ఎన్నుకున్న మూడు వారాలలోపే వార్షిక కసరత్తు చర్చనీయాంశంగా మారింది. ఇక తైవాన్ యునైటెడ్ స్టేట్స్ నుండి హైటెక్ ఆయుధాలను కొనుగోలు చేస్తోంది. మరోవైపు తన దేశీయ ఆయుధ పరిశ్రమను పునరుద్ధరించింది. ప్రజల తప్పనిసరి సైనిక సేవ వ్యవధిని నాలుగు నెలల నుండి ఒక సంవత్సరానికి పొడిగించింది.